Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. Madhu Yashki Congress party senior నాయకుడు, రెండుసార్లు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించిన సీనియర్ నాయకుడు madhu yashki goud తీవ్రమైన ఆరోపణ చేశాడు. తెలంగాణలో రెడ్ల రాజ్యం నడుస్తుందని ఆయన ఆరోపించాడు. బీసీలకు అన్యాయం జరుగుతుందని ఇంకొక ఆరోపణ. తీన్మార్ మల్లన్న సస్పెన్షన్ను పరోక్షంగానే ఆయన వ్యతిరేకించారు. డైరెక్ట్గా వ్యతిరేకించకుండా, అంటే వేరే సామాజిక వర్గాలకైతే, అగ్రకులాల వాళ్ళకైతే వాళ్ళు క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడినా చర్యలు తీసుకొని పార్టీ, అంటే తెలంగాణలో ఉన్న పిసిసి క్రమశిక్షణ సంఘం, మరోవైపు బీసీ పైన సస్పెన్షన్ వేటు వేయడం పట్ల ఆయనకు అభ్యంతరం ఉంది. ఆ విషయాన్ని ఆయన చెప్పాడు, మీడియాతో మాట్లాడాడు. రెడ్ల రాజ్యం కొనసాగుతుంది అన్నాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే, అసలు సాధారణంగానే ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా, ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ఏదో ఒక కులానికి కులం పేరిట ముద్రపడ్డాయి. కాంగ్రెస్ పార్టీని మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది రెడ్ల పార్టీగా దశాబ్దాల తరబడి ముద్రపడిపోయి ఉన్న పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే కమ్మ పార్టీగా ముద్రపడిపోయిన పార్టీ. అలాగే ఇంకొక పార్టీ ఇంకొక ముద్ర, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఉంది, అది కాపుల పార్టీగా ముద్ర ఉన్న పార్టీ. ఇక బీఆర్ఎస్ పార్టీ గురించి చెప్పాల్సిన పని లేదు, దాన్ని మనం కేసీఆర్ పార్టీ అంటున్నాం, అంటే కేసీఆర్ సొంత పార్టీ అని ఒక ఒపీనియన్. సో కేసీఆర్ పార్టీలో అంటే బీఆర్ఎస్ పార్టీలో వెలమల ఆధిపత్యం ఎక్కువ కనుక సహజంగానే అది వెలమల పార్టీగా గుర్తింపు పొందింది. ఆ రకమైన ముద్ర ఆ పార్టీ పైన ఉంది. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి? కమ్మ, వెలమ అండ్ రెడ్లు, కొంత ఏపీ జనసేన పార్టీ వరకు ఆలోచిస్తే కాపులు, అంటే ఏపీలో. ఇప్పుడు ఇక్కడ తెలంగాణకు సంబంధించి మనం మాట్లాడాల్సి వస్తే రెడ్ల రాజ్యం అని madhu yashki ఆరోపిస్తున్నాడు, రైట్, ఓకే. అయితే దీనికి ఒక బేస్ ఉంది. ఇప్పుడు మనం ఏ రకంగా మాట్లాడుకున్నా 2023 డిసెంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలో 42 మంది అవుట్ ఆఫ్ 119 సీట్స్, 42 సీట్స్ అంటే 1/3 సీట్స్, 42 సీట్స్ రెడ్లు గెలుచుకున్నారు. ఇందులో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముగ్గురున్నారు, అంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 28 మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. దీంతో టోటల్ 42 సీట్స్.
అయితే సాధారణంగానే revanth reddy అధికారంలో రాగానే, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, revanth reddy ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇది రెడ్ల రాజ్యంగా మారిపోయింది, రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు అనే ఆరోపణ రావడం ప్రారంభమైంది. కానీ నేను చెప్పాల్సుకుంది ఏంటంటే, మధు యాష్కి అయినా మరొకరైనా ఏ బీసీ సామాజిక వర్గం నాయకుడైనా వాళ్ళు పొటెన్షియల్ అయి ఉంటే, వాళ్ళు అన్ని విధాలుగా సమర్థులై ఉంటే, ధనబలం కావచ్చు, లేదా చాణక్యం కావచ్చు, చాకచక్యం కావచ్చు, ఇతర అంటే రాజకీయ వ్యూహాలు ఎత్తుగడల్లో ఆరితేరి ఉన్న వాళ్ళైతే వాళ్ళు రెడ్లను, వెలమలను, లేకపోతే కమ్మ, ఇతర ఏవైతే అగ్రకులాలు ఉన్నాయో, ఎవరైతే ఇప్పటిదాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ రాజ్యాధికారాన్ని సాగిస్తూ వచ్చారో అటువంటి సెక్షన్స్ను ఓవర్టేక్ చేయడం అనేది పెద్ద కష్టం కాదు. అయితే ఇక్కడ కిటుకంత ఏంటంటే బీసీల్లో ఐక్యత లేకపోవడం, ఇది చాలా సందర్భాల్లో చెప్పాను నేను. అట్లాగే ఎవరైతే బీసీల్లో పొటెన్షియల్ అని మనం అనుకుంటున్నామో, లైక్ madhu yashki goud, madhu yashki goud ఏ విధంగా కూడా ఎవరికి తీసిపోని నాయకుడు. అంటే విద్యాపరంగా చూసుకున్నా, లేదా డబ్బు పరంగా చూసుకున్నా, లేదా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ దగ్గర ఉన్న పలుకుబడి పరంగా చూసుకున్నా మధు యాష్కికి మంచి పట్టు ఉంది. కానీ సమస్య ఏంటంటే ఆయన పీసీసీ అధ్యక్షుడు ఎందుకు కాలేకపోయాడు? ఆ రేసులో అంటే 2022-21 నుంచి ఏవైతే పరిణామాలు తెలంగాణలో జరుగుతూ వచ్చాయో ఆ పరిణామాల్లో ఆయన ఎందుకు పార్టీ హైకమాండ్ను ఒప్పించి మెప్పించి ఆయన పీసీసీ పగ్గాలు ఎందుకు తీసుకోలేకపోయాడు, పగ్గాలు అందుకోలేకపోయాడు? అట్లా అందుకొని ఉండి ఉంటే, ఆయన ఆధ్వర్యంలో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఖచ్చితంగా మధు యాష్కి సీఎం అయ్యేవాడు, అందులో ఎవరికీ అనుమానం లేదు. కనుక సాధారణంగా ఏ పార్టీ అయినా కూడా ఎన్నికల్లో అసెంబ్లీ ఆర్ పార్లమెంట్ ఏ ఎన్నికలైనా సరే గెలుపు గుర్రాలని మనం అంటాం. ఆ గెలుపు గుర్రాలు రెడ్డి నుంచి ఉన్నారా లేకుంటే బీసీ నుంచి ఉన్నారా అనేది కాదు. ఇక్కడ పొటెన్షియల్ ఎవరు, అక్కడ ఉన్న ప్రత్యర్థులను చిత్తు చేయగలిగిన వాళ్ళు ఎవరు అన్నది చాలా కీలకం. అందువల్ల ఈ బీసీ కార్డు అవసరమైతే వాడడానికి మాత్రమే ప్రయోగించడం ఎవరికీ సరైనది కాదు, సమర్థనీయం కూడా కాదు. తమ లోటుపాట్లు ఏమిటో బీసీలు తెలుసుకోవాలి, మధు యాష్కి అయినా మరొకరైనా మరొకరైనా సరే.
Revanth Reddy ముఖ్యమంత్రి అయినంత మాత్రాన రెడ్లే రాజ్యాన్ని ఏలుతున్నారు అని అనడం ఏ రకంగా సబబు అనేది మనకు తెలియదు. మళ్ళీ ఆయనే ఈ ఇంటర్వ్యూలో మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కులగణన విషయంలో revanth reddy అద్భుతంగా పనిచేశాడు, రాహుల్ గాంధీ మెప్పు పొందాడు, రాహుల్ గాంధీ నిర్ణయాన్ని అమలు చేసిన, మొత్తం భారతదేశం అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి revanth reddy అంటూ ఆయన revanth reddy పైన ప్రశంసలు కూడా గుప్పించాడు. సో ఈ కులగణన ఆస్పెక్ట్ మనందరికీ తెలుసు. ఇందులో బీసీలు 56% ఉన్న సంగతి కూడా బయటపడింది. కనుక ఇప్పుడు madhu yashki అయినా మరొక బీసీ నాయకుడైనా చేయవలసిన పని ఏమిటంటే బీసీలను సంఘటితం చేయడానికి, కాంగ్రెస్ పార్టీలో బీసీలను సంఘటితం చేయడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే బీసీల స్ట్రైకింగ్ రేట్ పెరిగే అవకాశం ఉన్నట్టుగా నాకైతే కనిపిస్తోంది. Thank you very much.